హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ యొక్క ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి అడ్మిట్ ఎగ్జామ్ సంబంధించి ట్వంటీ టూ ఏప్రిల్ నుంచి థర్డ్ మే వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంది. ఆల్రెడీ దాని గురించి వీడియో చేశాను. సో కొంతమంది చూశారు, కొంతమంది చూడలేదు. సో ఒకసారి మీరు చూసుకోండి. ట్వంటీ టూ ఏప్రిల్ నుంచి థర్డ్ మే వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంది. దానికైతే పక్కన పెడితే ఇంకో అసలు మ్యాటర్ ఏంటంటే మీ యొక్క అడ్మిట్ కార్డు అనేది రిలీజ్ అయింది. సో ఒకసారి మీ యొక్క అడ్మిట్ కార్డు అనేది చెక్ చేసుకోండి. చాలామందికి ఓపెన్ అయింది ఆల్రెడీ. మీ యొక్క రోల్ నెంబరు, తర్వాత యొక్క మీ పాస్వర్డ్ సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది పాస్వర్డ్ కొడితే తర్వాత ఇది క్యాప్చా అనమాట. సో ఇది ఇది క్యాప్చా, తర్వాత లాగిన్ కొడితే లాగిన్ అనేది ఎంటర్ అవుతుంది అనమాట. సో ఈ ఇన్క్రెడెన్షియల్ డేటా అనేది సంథింగ్ ఏదో వస్తుంది. సో అది మీకు ఓపెన్ అయింది. నేను ఇప్పుడు నేను చెప్పి పెట్టిన link hundred percent confirmation link అది. కొంతసేపట్లో మీకు అడ్మిట్ కార్డులు అనేది రిలీజ్ అవబోతుంది. సో ఒకసారి అందరూ చెక్ చేసుకోండి. ఒకవేళ కానీ ఇప్పుడు రిలీజ్ అవ్వకపోతే నైట్ కన్నా రిలీజ్ అవుతుంది, రేపు తెల్లారితోనే రిలీజ్ అవుతుంది. సేమ్ ఇదే లింక్లోనే రిలీజ్ అవుతుంది. కావాలంటే మీరు చూసుకోండి. ఇది అఫీషియల్ అప్డేటు. కొంతసేపట్లో మీకు వెబ్సైట్లో చూపిస్తుంది, కొంతసేపట్లో మీకు అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టేశాను, ఒకసారి చూసుకోండి ఎవరైనా. సో ఒకసారి చెక్ చేసుకోండి, అందరూ చెక్ చేసుకొని ఒకసారి నాకు చెప్పండి అడ్మిట్ డౌన్లోడ్ అయిందా లేదా అడ్మిట్ కార్డుకి సంబంధించి. సో మ్యాక్సిమం ఇప్పుడు సర్వర్ ప్రాబ్లం వస్తుంటుంది, ఎందుకంటే ఇప్పుడే జస్ట్ లింక్ అప్డేట్ చేశారు కాబట్టి ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఇష్యూ ఉండడం వల్ల ఈ ఇన్క్రెడెన్షియల్ డేటా సంథింగ్ ఏదో వస్తుంది. సో అది కొంచెంసేపట్లో క్లియర్ అవుతుంది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది. క్లియర్ అవ్వగానే అడ్మిట్ కార్డు రిలీజ్ అవుతుంది. మీకు రిలీజ్ అవ్వగానే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో కామెంట్స్ అనే ఆప్షన్ ఇచ్చినాను, ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత నాకు రిప్లై చేయండి, అడ్మిట్ కార్డు డౌన్లోడ్ అయిందా లేదని. ఒక పర్సన్ అయితే డౌన్లోడ్ అయిందని చెప్పినాడు, ఇంకో పర్సన్ అయితే అవ్వలేదు అంటున్నారు. కొంతమంది అవుతుంది అంటున్నారు, కొంతమంది అవ్వలేదు అంటున్నారు. క్లారిటీ రావట్లేదు. ఎవరైనా నెంబర్ పెట్టినా నేనే చేసేవాడిని, చూపించేవాడిని. సో ఎవరి నెంబర్ నా దగ్గర లేదు కాబట్టి చూపించట్లేదు. ఒకసారి మీరే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు రాకపోయినా నైట్ కన్నా రిలీజ్ అవుతుంది. టెక్నికల్ ఇష్యూ వల్ల ఓపెన్ కాకపోతే నైట్ కన్నా ఇదే లింక్లోనే ఓపెన్ అవుతుంది. కావాలంటే మీరు చూసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించి యొక్క update. Thank you so much. జై హింద్.